Welcome to K K News headlines.
Jangala Singaraiah Yadav, Social Justice Forum Andhra Pradesh working chairman. ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోవు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఉత్తరాంధ్ర నుంచి అభ్యుదయవాది, ఉపాధ్యాయుల ఉద్యమకారులు, మంచి వ్యక్తి, అదేవిధంగా గతంలో మరి రెండుసార్లు ఎమ్మెల్సీగా మరి ఎన్నికైనటువంటి వ్యక్తి, బీసీ వర్గానికి చెందిన బీసీ ముద్దుబిడ్డ గాదే శ్రీనివాసులు నాయుడు గారిని మరి బలపరుస్తూ సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ వేదిక, మహిళా హక్కుల పరిరక్షణ వేదిక ఎస్జేఎఫ్ పక్షాన మేమందరం కూడా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మరి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంటే మూడు స్థానాల్లో కూడా బీసీ వర్గాలకు ఒక్క చోట కూడా అవకాశం ఇవ్వకపోవటం చాలా బాధాకరం, అన్యాయం. మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న గాదే శ్రీనివాసులు నాయుడు గారిని రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ధనబలంతో తెలుగుదేశం ప్రభుత్వం మరి కులహంకారంతో, ధనాహంకారంతో, మతాహంకారంతో, అదేవిధంగా అధికార అహంకారంతో బ్యాలెట్ పేపరు ముద్రించిన తర్వాత కూడా పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని సైలెంట్ చేస్తూ మరి గాదే శ్రీనివాసులు నాయుడు గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తుంది. గాదే శ్రీనివాసులు నాయుడు గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి ఈ ప్రభుత్వానికి చెంపదెబ్బగా మరి మన సత్తాని, మన శక్తిని తెలియజేయాలి. అదేవిధంగా.
Print media, electronic media, social media వారికి ఈరోజు విశాఖపట్నం డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రేపు ఇరవై ఏడో తేదీన, ఈ ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన జరగబోయేటటువంటి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మరి సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, అదేవిధంగా మహిళా హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ వేదికల పక్షాన సోషల్ జస్టిస్ ఫోరం అభ్యర్థిగా మరి నిగర్వి, గతంలో రెండుసార్లు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అత్యంత సమర్థవంతంగా పనిచేసినటువంటి స్నేహశీలి ఉపాధ్యాయ బాంధవుడైనటువంటి శ్రీ గాదే శ్రీనివాసులు నాయుడు గారికి మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేయడం కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మరి గాదే శ్రీనివాసులు నాయుడు గారు అతి చిన్న వయసులోనే మరి ఉపాధ్యాయ ఉద్యమంలోకి ప్రవేశించి తన యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి రెండుసార్లు గతంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా చక్కటి సేవలు ఉత్తరాంధ్ర ప్రజలకే కా ఉపాధ్యాయులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు కూడా అందించడం జరిగింది. ఈరోజు మరి విభజన తర్వాత మరి కొన్ని కొన్ని సమస్యల వల్ల ఆయన గతంలో ఓడిపోయినప్పటికీ కూడా ఉపాధ్యాయులకి ఓడిపోయిన తర్వాత మరింత చేరువై చాలా సర్వీసును వారు అందిస్తూ ఉన్నారు. మరి గతంలో జరిగినటువంటి పొరపాట్లన్నీ కూడా ఆయన సరిదిద్దుకుని మరొక్కసారి ఉపాధ్యాయులకు మేలు చేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చే వస్తున్నారు. కాబట్టి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, రీడర్స్ అండ్ ప్రొఫెసర్స్, ఆచార్యులు అందరూ కూడా వారికి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును వేసి వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని మరి సోషల్ జస్టిస్ ఫోరం, బీసీ ఐక్యవేదిక, కాపు ఐక్యవేదికల పక్షాన మరి పేరు పేరున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.